హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel.
ఆడిల్వన్ కానీ
మన అనిల్ కాదు, పల్లెటూరి జీవితం.
పల్లెటూరు జీవితం.
చెప్పాను కదండి మన అనిల్ ఛానల్లో నెక్స్ట్ వీడియో వేరే చోటకి వెళ్ళాలని చెప్పానని. ఈరోజు అయితే పొన్నూరు అయితే వెళ్తున్నాం అనమాట. పొన్నూరు ఎందుకు వెళ్తున్నాం అని చెప్పానంటే పప్పులు వండుకు వెళ్తున్నాం అనమాట. పప్పులు ఎందుకు వండుకు వెళ్తున్నాం అంటే మా చెల్లెలు నీళ్లు పోసుకుంది అనమాట. మా చిన్నమ్మ కూతురు తను లేగ లేకుండా ఉంది కదా. మా అమ్మోళ్ళు మేము
ఇప్పుడు ఏమైనా లేపాలి చేతులు పట్టుకుని.
మా అమ్మోళ్ళు మే మేము మా పెద్దమ్మోళ్ళు అక్కడ మా చిన్నమ్మోళ్ళు మేమంతా కలిసి మా చెల్లెల దగ్గరకి అయితే పప్పులు అయితే ఎత్తుకెళ్తున్నాం అనమాట. పప్పులు ఎత్తుకెళ్తాకి నేనేం వండలేదు, ఏం చూపించలేదని మీరు అనుకుంటారేమో. అక్కడే అమ్మోళ్ళు ఉన్నారు కదా, అమ్మోళ్ళు చిన్నమ్మోళ్ళు కలిసి అక్కడే వండేసారనమాట అందరికీ కలిపి. ఇక మనం క్యాన్ తీసుకుని అక్కడికి వెళ్ళి పప్పులు తీసుకుని,
క్యాన్ తీసుకోవాలి ఆడ నుంచి. క్యాన్ తీసుకెళ్ళాలి, ఆడలేవు క్యాన్లో.
క్యాన్ అంటే పిల్లలకి వచ్చేటప్పుడు మన పిల్లలకి క్యాన్ తెచ్చుకుంటాం కదా,
అక్కడ నుంచి కవర్లు కూడా పెట్టుకొచ్చుకోవచ్చు. ఇంకెందుకు క్యాన్ బరువు దండగా.
అది నిజమే కదా. అంటే క్యాను నాలుగు కావాలి కదా. సరే కనుక్కుందాం, తెమ్మంటే ఎత్తుకెళ్తా, లేదా లేదులే. అవును అన్నట్టు కరెక్టే, కవర్లో నేను తెచ్చుకోవచ్చు కదా. అదండి సంగతి. ఎప్పుడో స్టార్టింగ్లో మనం యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేసినప్పుడు కొత్తలో కనిపించింది ఎక్కడో మా అమ్మాయి మా అమ్మాయి వచ్చిందని చెప్పండి. చికెన్ ఫ్రైడ్ రైస్ ఏంది అది, అంతేనా? Chicken fried rice video చేసాం, కాకపోతే చివరిలో లేకుండా ఎండిపోయింది, అప్పుడు చూపించలేకపోయాం.
chicken fried rice చేస్తే వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే మన పొద్దున్నే వచ్చింది లేచి.
ఇప్పుడు ఆ పిల్ల పెద్దదయ్యింది, పెళ్లి చేసుకుంది, ఇంకో పిల్ల తల్లి కాబోతుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వాళ్ళు ఇష్టపడితే చూపిద్దాం, లేకపోతే లేదు. కాకపోతే మన యథావిధి ప్రకారం మన అమ్మల్ని పెద్దమ్మలు చిన్నమ్మలు అయితే వాళ్ళే చూపిస్తాం. మా అమ్మాయి ఒప్పుకుంటే మా అమ్మాయిని కూడా చూపిస్తాను అనమాట. ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి అదండి సంగతి. వెళ్తా ఉండగా నేను అన్నాను, అమ్మ ఒక ఇరవై రూపాయలు నా మిగిలినప్పుడు కన్ను కొనుక్కి వెళ్తాను, మీకు వస్తే నేను పప్పులు ఎత్తుకోతాను కదా అని చెప్పాను. ఈవిడ దగ్గర ఈవిడ దగ్గర ఆవిడ దగ్గర ముగ్గురు దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ అర్ధ రూపాయి కూడా నాకు ఈయన అంటున్నారు.
<chuckles> చూపి అమ్మా, నీ దగ్గర ఎంత ఉన్నాయి?
పది రూపాయలు.
మొత్తం ఎంత ఉన్నాయి ఇది? అది అది ఎంత? రెండు కలిపితే ఎంత?
పది పది ఎంత? పది.
అది పది ఇది పది కదా నాన్న.
ఇరవై.
అది
శ్రీనియ్యి ఇరవై, నెయ్యి చూపి యాభై రూపాయలు.
ఇరవై. యాభై.
ఈ మొత్తం కలిపితే ఎంత?
డెబ్బై.
తొంభై.
తొంభై రూపాయలు. వీళ్ళండి ఒక రెండు మూడు రోజుల నుంచి డబ్బులు అయితే దాచిపెట్టుకుంటున్నారు, కొనుక్కున్నవి కొనుక్కోంగా.
ఎప్పటి నుంచో కాదు, నిన్నటి నుంచే.
అదే నిన్న ఇవాళ దాచిపెడుతున్నారు. ఎందుకు అయ్యే ఎందుకనగా వీళ్ళే చెబుతారు, వీళ్ళ నోటితో వీళ్ళ నోటితో వీళ్ళే సైకిల్ బాగు చేస్తానికి.
నా యాభై అయినాయి. సైకిల్ సైకిల్ బాగు చేయాలి.
సైకిల్ అయితే గుల్ల గుల్లగా దొక్కి పడి అటుపడి ఇటుపడి చేతులు ఇదిగో చూపి కాళ్ళు పగల కొట్టుకుని, కొంతమంది చేతులు పగల కొట్టుకుని ఎట్టయితే నేర్చుకున్నారు.
చిరాకాయ పడేసింది. ఇదిగో
నేర్చుకున్న తర్వాత లాస్ట్లో పడేశారు.
నాకు
పడేస్తే ఏమైందంటే ఆ సైకిల్ రిమ్ అంతా బెండ్ వచ్చేసిందండి. ఇంకా తొక్కితే ఆ బెండ్ ఎక్కువైపోయిందని చెప్పేసి నేనైతే తొక్కనివ్వట్లేదు వీళ్ళని. తిప్పమ్మ సైకిల్ తిప్పు.
ఇదిగోండి, ఊరుకో ఇంక చాలు. ఇదిగో చూడండి, బ్రేక్ అయిపోకమ్మా. ఇగో బెండ్ వచ్చేసింది కదా, తిప్పమ్మ ఇంకోసారి తిప్పు. ఇదిగోండి చూడండి ఎంత బెండ్ వచ్చేసిందో రిమ్ము. చాలు చాలు. ఆ బెండ్ మీద ఇంకా తొక్కితే ఏం జరిగిద్దంటే ఇంకా ఎక్కువ బెండ్ వచ్చేసిద్ది అనమాట. అందుకని చెప్పి దీన్ని బాగు చేయించడానికి మీరైతే డబ్బులు దాచిపెట్టుకోండి, బాగు చేయించుకొస్తా అన్న.
అవును, అందుకే డబ్బులు బాగా చేసుకున్నాం.
అందుకని ఒక్కొక్కరు డబ్బులు బాగు చేసుకుంటున్నారు. ఎవరెవరికి ఎంత అని చెప్పాను,
ఇరవై ఇరవై
ఎవరెవరికి ఎంత దాచిపెట్టుకోమని చెప్పాను?
యాభై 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 యాభై
మొత్తం రెండు వందలు కావాలన్నా కదా, నీకెంత?
యాభై యాభై యాభై
నిన్ను నిన్ను కదమా యాభై, అది ముగ్గురు మూడు యాభైలు దాచిపెట్టుకోండి.
నువ్వే
నేను ఒక యాభై వేసి దా వీళ్ళ దగ్గర కూడా అవ్వాలి కదా, నీ దగ్గర ఇరవై ఉండే, నీ దగ్గర ఇరవై ఉండే.
అయితే యాభై ఇప్పుడు ఉంది, ఇచ్చేస్తాను నేను వద్దాను. ఇద్దరు దానికిస్తే నా దగ్గర యాభై ఐదు వందలు ఐదు రూపాయలు.
అదండి సంగతి. మా సెటిల్మెంట్ అయితే అట్లా చేసుకున్నాం. ముగ్గురు మూడు యాభైలు దాచిపెట్టుకుంటే కదమ యాభై నేను వేసుకుని రెండు వందలు పెట్టి ఇదైతే బాగు చేయించుకొస్తాను అనమాట. అప్పుడు దాకా నో ఛాన్స్. మీరు సైకిల్ కిందలో అవుతుంది
చాలా
తెచ్చిన ఒక మూడు రోజులు నాలుగు రోజులు తొక్కిరండి. తర్వాత అయితే ఇది ఇట్లా చెడిపోయింది కదా, అందుకని తొక్కనే ఉంటలా.
ఇది అది కూడా ఈ పోయిన నెలలో తెచ్చింది, డిసెంబర్ నెలలో.
అది సంగతి. ఈ సైకిల్ అయితే రూపాయి అయ్యేదాన్ని మనం పది రూపాయలు పెట్టకూడదు దీనికి, అందుకని చెప్పి దీన్ని జాగ్రత్తగా ఆడ పెట్టేసేస్తున్నాం. సరే, మీరైతే నూట యాభై రూపాయలు మీ దగ్గర ఉన్నప్పుడు నాకు చెప్పండి, మనిషికి యాభై రూపాయలు ఉన్నప్పుడు.
వాటర్ ఇప్పుడు ఓన్లీ తొంభై ఉంది.
ఓన్లీ తొంభై ఉండి, ఇంకా మీకు కావాల్సింది ఎంత? అరవై.
అరవై అరవై రూపాయలు.
ఝాన్సీ ఏందిరా?
నానా తాత, నానా తాతమ్మ డబ్బులు అన్నం తాతమ్మ
తీసుకోండి, దాచిపెట్టుకోండి, కొనుక్కోవద్దు.
పైన పడుతుంది.
ఇదిగోండి మా చిన్నమ్మ ఇంటికి అయితే వచ్చాము. ఏళ్ళల్లో మా పెద్దమ్మ మిస్ అయింది. మా పెద్దమ్మ బదులు వాళ్ళ మనవరాలు అయితే వచ్చింది అనమాట. మనవరాలు ముందుగా వెళ్ళిపోయింది. మా చిన్నమ్మ, మా మమ్మీ, వీళ్ళిద్దరు అప్ప చెల్లెళ్ళు, ఇంకో అక్క ఏం కొట్టు దగ్గర ఉందన్నమాట. హాయ్ చెప్పండి ఇద్దరు కలిసి. వాళ్ళ కోసం వండేమన్నాం కదా వంటలు.
నువ్వు వండా?
నేను వండలే, వాళ్ళే వండారని చెప్పాను కదా వీడియోలో.
మరి వండా అన్నట్టు నువ్వు వండాడు చేత
వండామన్నానా, వండారు కదా. కజ్జికాయలు, కొబ్బరి బూర్లు, అరిసెలు, మూడు రకాలు అన్నమాట. ఈ మూడు రకాలు తీసుకుని అక్కడ మా చెల్లెల దగ్గరకు అయితే వెళ్ళబోతున్నాను అనమాట. ఆటో వచ్చింది, వీళ్ళందరూ ఆటోలో ఎక్కువస్తారు.
కాదు, నువ్వు కూడా ఆటోలో వెళ్తావు.
అందరికి పట్టిద్దా? నువ్వు నిజంగానే రా. అసలు నేను కూడా వెళ్తా కూడా ఆటోలో వెళ్తా.
నీ టిఫిన్ ఏది?
మూడిట్లు ఏది కావాలంటే అది పట్టుకోవచ్చు, ఎక్కువ ఏది ఉండేది. ఏడేమై వంట
మీ నాన్న మీ బాబాయిని చూపి ఏందమ్మాయి?
చూపుతారా?
ఏది ఆటో రాలేదుగా?
ఆన్ చేయి బాబాయ్, హాయ్ చెప్పు ఒకసారి. మా బాబాయ్ అండి.
హాయ్.
చాలా మంది ఇక్కడ వీడియోలు చూసేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్న మన సబ్స్క్రైబర్లు అందరికీ హాయ్ అండి. అందరికీ నేను మీ పొన్నూరు నిడుబ్రోలు అయితే వచ్చాను. మీరు ఎవరు నాకు కనపడలేదు, కానీ నేను మిమ్మల్ని అయితే పలకరించాను. అందరూ బాగున్నారా?
ఇంకేమన్నా
ఇంకేముంది?
ఇంకేం లేదు.
అడుగుతున్నావు మా ఊరు అని.
ఎలాండి?
ఆత్మప్ప సరే జాగ్రత్త రండి. ఇదిగోండి మా చెల్లెళ్ళ ఇంటికి అయితే వచ్చేసా. మీకు చూపిలే కదా, ఎప్పుడో అప్పుడు చూపించాను చిన్నపిల్లప్పుడు. ఇప్పుడు పెళ్లి చేసుకుంది.
చిన్నపిల్లప్పుడా?
తొందరలో రేపో మాపో ఓ దాని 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 చేతిలో కూడా ఒక పిల్ల పిల్లడు రాబోతున్నాడు అనమాట. మా చెల్లి మా చెల్లె నిజంగా ఇంకా చిన్నపిల్ల అనమాట. నన్ను మా అమ్మ వాళ్ళు ఎట్టయితే అంటారో మా దివ్య కూడా అంతేనమాట.
దివ్య హాయ్ చెప్పు. అప్పుడు పప్పు ఏదో ఉండదు పారిపోయినది పంచలో కూర్చుని ఏదో chicken fried rice అప్పుడు.
Chicken chicken fried rice వెళ్ళిపోయింది పాపం, అది లాస్ట్లో లేదనమాట.
Hi, how are you?
మేమందరం కలిసి మా చెల్లెల ఇంటికి అయితే వచ్చి ఇక్కడ కొంతమంది ఉన్నాం, కొంతమంది బయట ఉన్నారు, వీడియోలో కనపడట్లేదు అనమాట. మా daddy
Hi, how are you? Hi, how are you?
ఏ ప్రీతి,
మా కోళ్ళు
ఏ ప్రీతి హాయ్ చెప్పు. Hi how are you అని కూడా అంటుందిగా.
Hi, hi, how are you?
చెప్పండి.
Hi, how are you?
వాళ్ళ అత్తగారు మామగారు లోపల వంట చేస్తున్నారు.
Hi, hi,
వంట ఎలా ఉందంటే మనం తిని తర్వాత చేద్దాము.
hi, how are you?
మా బాబాయి, మా డాడీ, మా చెల్లి, మా చిన్న మమ్మీ, మా పే మా సొంత మమ్మీ, పెద్ద మమ్మీ ఏమో కొట్లో ఉంది. వరదానం ఆంటీ అని అంటారు కదా, కొట్లో ఉందన్నమాట.
వరదానం ఆంటీకి వరదానం ఆంటీకి అభిమానులు ఉండారు.
ఆవిడ బదులు ఈవిడ గారు అనమాట. అందుకని మా చెల్లి అండి, మా చెల్లి పేరు దివ్యారాణి, దివ్య అనమాట. మీరందరూ అయితే మా చెల్లిని బ్లెస్ చేయండి.
Light వేసి.
చక్కగా సుఖంగా ప్రసవయ్యి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలని మీరు అందరూ అయితే కోరుకోండి. మీరు అందరూ బ్లెస్ చేయండి, దీవించండి. మా చెల్లి అయితే ఆశీర్వదించండి. నూతన సంవత్సరంలో చక్కగా ఆరోగ్యంగా అయితే తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మరి అందరం కోరుకుందాం. మిగతా ఏమన్నా
హాయ్ అండి, how are you?
తెచ్చిన పప్పలు పెట్టు, పప్పలు పెట్టరు తెచ్చి.
ఉండే తెచ్చిన పప్పులో తర్వాత మరి పప్పులు పెట్టు పిల్లకి మా చేతుల మీదగా అనమాట. ఏమంటారు ఇది ఇట్లా ఇచ్చిన ఇచ్చి దాన్ని ఏమంటారు, ఏదంటారు, ఇచ్చినమ్మా వాయనం, పుచ్చుకున్నామా వాయనం.
ఏమంటారు?
చక్కగా కాయలు పళ్ళు పూలు అన్నీ తిని చక్కగా ఆరోగ్యంగా ఆ పూలు పెట్టుకుంటే ఆడపిల్ల పుట్టిద్దిగా, ఏమో పెట్టుకుని కాయలు అయితే తిని చక్కగా బాబు పాపతోనూ ఆరోగ్యంగా మళ్ళీ మా వీడియోలో కనపడాలని మేము కోరుకుంటున్నాం.
పూలు కూడా తినమంట, పూలు తినమంటున్నావు, కాయలు పూలు అంటే.
సరేనా?
అడబెట్టేసి
<laughs>
అంటే మేము తీసుకుంటాక లేదుగా. వాడు పడాలి నాకు మిస్ అయ్యాడని చెప్పి మా పెద్ద డాడీ అన్నమాట, మా బిగ్ డాడీ, మా పెద్ద నాన్న ఇందాక లేడుగా.
ఆయన తెలియదేంది ఇంటి
ఆయన చెప్పా
ఏం పెడతలేదయ్యా.
ఏమైంది, రెండు పిల్ల కూర వండి పెట్టిందిగా,
ఆ పెడితే ఆ పిల్ల పెట్టింది, మీరేం పెట్టారు?
కూరలు ఆటలు అక్కడ.
కిందనే పెడుతున్నాగా.
ఏమంటారు?
ఇదిగోండి చక్కగా భోజనం అయితే పెట్టారు. వీడు పారిపోతున్నాడు. భోజనం అయితే తిన్నాం అనమాట. తిని అందరూ రిలాక్స్ అవుతున్నారు.
అది తీయలే.
పాపం ఇదిగో ఇరువురు ఈళ్ళు జంట, ఇరువురు ఈళ్ళు జంట. పాపం మరి ఇక్కడ జంట మిస్ అయిందని మా పెదనాన్న ఫీల్ అవుతున్నాడు.
నువ్వు గొంతు బాగాలేదన్నదని అక్కడ వెళ్ళి పెట్టకూడదు, తీసుకోమని.
కొడుకు పుడతాడులే, మొహం అంతా పూసిపోయింది. సరే తొందరలో పార్టీ అమ్మా. సరే మరి చక్కగా భోజనం పెట్టారండి. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. పొద్దు పోయి పిల్లలు డెబ్బై సార్లు ఫోన్ చేశారు, వస్తున్నారా వస్తున్నారా అని. ఇలా ఉండమంటున్నారు. ఏడుంటే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి వచ్చాం కాబట్టి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఇంకెప్పుడన్నా వస్తామని చెప్పి చెబుతున్నాను అనమాట. అదనమాట. బాయ్, జాగ్రత్త, బాయ్. దా మరి బాయ్ దివ్యా.
జాగ్రత్త కదా మాకు.
ఇప్పుడు ఇంటికైతే వచ్చేసామండి. మేము బయలుదేరబోతున్నాం. మా అమ్మోళ్ళు, మా నాన్నగారు, మా బాబాయ్ గారు రేపు నాట్లకైతే వెళ్ళిపోతారు. వీళ్ళు కొన్ని రోజులు దాకా కనపడరు అనమాట. వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ కనపడతారు. కొంచెం ప్రెస్టేషన్లో ఉన్నారు, అందుకని నికరం అయితే లేదు. కాకపోతే అటు ఇటు గలిబిలు చేసేసి అయితే వీళ్ళు ఖచ్చితంగా రేపు అయితే నాట్లకైతే వెళ్ళిపోతారు అనమాట. కొన్ని రోజుల దాకా తల్లిదండ్రులు అయితే కనపడరు అనమాట. మీరు కూడా జాగ్రత్తగా వెళ్ళి పని చేసుకుని ఒక రూపాయి మాకు ఎత్తురండి. మేము కూడా బయలుదేరి వెళ్తాము.
పదవుతుంది కానీ
సరేనండి. పిల్లలు అయితే ఫోన్ చేస్తున్నారు. ఇంతవరకు వీళ్ళు ఎవరు కనపడలే, పాపం ఇబ్బంది పడిపోతున్నారు. మనమైతే బయలుదేరి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళినాకైతే మాట్లాడుకుందాం. సరే మా అత్తమ్మ, జాగ్రత్త, బాయ్.
నవ్వమాకలే ఎందుకు ఉండదు చెప్పు. వచ్చేటప్పుడు బాగానే ఉంది వ్యవహారం, మధ్యలోకి వచ్చినాక తేడా పడిపోయింది. ఎందుకనేది నేను ఇప్పుడు చెప్పను, పొద్దున్నే చెబుతా.
నువ్వు పా గుడ్లారే ఈ రెండు బయటలు అన్నాడు. బయట మనిషి వచ్చి నుంచున్నాడు.
అలాగే రాత్రి సంగతి చెప్పు.
అలిగా
అన్నం దేంట్లో అమ్మాయి పెట్టేది?
ఏది పప్పు మారిపోతుంది.
పప్పు కూడా ఒకలేదుగా.
ఎక్కడ ఎక్కడ ఉన్నాయి సర్దుకో, మడత వేసుకో.
గుడ్లారయ్యి ఇల్లు శుభ్రం చేయి.
రాత్రి సంగతి ఏం చెప్పు.
నాకు కోపం వచ్చింది, నేను అలిగాను. అరే రే రే పెరిగేసుకునేదాన్ని అలా పచ్చడా.
ఎందుకు వచ్చింది చెప్పు. హలో,
కోడిగుడ్డు ఉంది కానీ నువ్వు వట్టేసుకో.
ఎందుకు అలిగావు చెప్పు.
నన్ను అటుకాలు ఇటుకాలు వేసి కూర్చోబెట్టుకోవాలి. నాకు కోపం వచ్చింది.
వీళ్ళండి వెళ్ళాం కదా రాత్రి, ఆడ బయలుదేరాం కదా పది గంటలకి. అయితే చీర కట్టుకొచ్చింది, బైక్ మీద అటు కాలు ఇటు కాలు వేసి కూర్చుంటానంది. అట్లా ఎట్లా కుదిరిద్ది? సరే విషయం అయితే అది కాదు, విషయం ఏంటంటే అక్కడున్న అందరూ చూశారు కదా, పిల్ల జాగ్రత్త, పిల్ల నిద్రపోయిద్ది, ఏంది మా అమ్మాయి జాగ్రత్త, మా ఝాన్సీ జాగ్రత్త, వంద సా వంద కారణాలు చెప్పారండి జాగ్రత్తగా తీసుకెళ్ళమని. ఏమో అన్నం తినేటప్పుడే నిద్ర వస్తుందని చెప్పి అంది. ఇక నాకు ఏం చేయాలో తెలియక పక్కకు సెంటర్లో అటు ఇటు కాలేసి కూర్చుంది అనుకోండి, ఎట్లాగట్లా చీరతో గట్టిగా పట్టుకునిద్ది, నిద్రపోయిద్ది. బాయ్ అమ్మా.
తలదూకు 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 నాదే తలదూకు పెట్టాడు.
అవునా? అవును, రెండు నిమిషాలు ఉండమ్మా, అమ్మకి కొంచెం క్లాస్ బేగుతున్నా. నిద్రపోయిద్దని చెప్పేసి అండి పక్కకు కూర్చుంటే చలి పుడుతుంది అంటుంది. చలి పుట్టింది అనుకోండి చచ్చినట్టు నిద్ర అయితే పోయిద్ది. ఏంటి ఆ చలికి వనకాలా లేకపోతే నిద్రపోవాలా, తన్మయత్వంలో ఉండిపోయిద్ది కాబట్టి.
అయినా నేను ఇదా ఉన్నా,
అయినా ఏంది ఏమవ్వు,
అయినా నేను ఇదా ఉన్నా. కోపం కోపం.
కోపం కోపమేనా? సర్లే కానీ
కవర్ ఏం లేవన్నా
అంటే పక్కకు తిరిగి కూర్చుంటే <clears throat> చలి పుట్టిద్దండి, నిద్రపోయిద్దని చెప్పి నేనేమో సరిగా పక్క ఎదురు కూర్చోమ్మాయి అన్నాను. అక్కడ మొదలైంది మా గొడవ. ఇంటికి వచ్చి చూసారుగా ఎంత సీరియస్గా వెళ్ళిపోయిందో.
మీ నాన్న ఏమన్నా మీ నాన్న చేత తెచ్చుకున్నాను.
ఇప్పుడు ఏడకి వెళ్తున్నావు చెప్పు.
కట్టేది బాక్స్ మూత ఏది మా ఇంటి
ఇప్పుడు ఏడకి వెళ్తున్నావు చెప్పండి చెప్పు.
ఊరికి
ఏం పెట్టుకున్నా అన్నంలో?
పచ్చడి పెరుగు అన్నం తినకూడదు తినలేదుగా. అమ్మ పోవేది ఏరు పోవేది అన్నం లేదు పైన ఉంది ఒకటి తీ అమ్మో పువ్వు రెండు కనపండి లంకలు ఉంటాయి.
ఆ ఏం చేయలే పాములు నిన్ను. ఏడుంది?
ఈ పైన ఉండాలి చూడు, బైబిల్ కింద చూడు, బైబిల్.
అబ్బా, ఇక్కడ పెట్టావా? ఇప్పుడు తింటే నిన్ను ఏ పాము ఏం చేయదా?
మా నాన్న బాగుంది కదా నీదా పండి మా నాన్నే పెద్దదే, మా నాన్న కాదు.
బాయ్
ఇదా
జాగ్రత్త.
ఇదా.
సరే జాగ్రత్త. సరే అయ్యో కొట్లాడు ఇల్లు శుభ్రం చేయి ఆడే
రాత్రి రాత్రి ఆ మాటలు
అయిపోయింది.
రాత్రి
నా నా చెప్పులు అయ్యి
నీ చెప్పులు ఆడుందిగా.
వేసుకున్నాడు.
బాయ్ అన్న చెప్పు.
అదండి సంగతే. రాత్రి అయితే అటు గడిచిపోయింది, పొద్దున్న పని వచ్చింది, పనికి అయితే వెళ్ళిపోతున్నాను. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నేను అడ అలగడంలో అర్థం కూడా ఉందని కామెంట్ అయితే చేయండి.
ఒళ్ళు పగిలిద్ది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.